Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
బెంగళూరు నుంచే జగన్ భారీ స్కెచ్. వైసీపీ అధినేత వైఎస్ జగన్ భారీ ప్లాన్లో ఉన్నారా? పార్టీ గ్రాఫ్ను అలా ఇంచి ఇంచి పెంచుకుంటూ పోవాలని చూస్తున్నారా అంటే జరుగుతున్న పరిణామాలు అదే నిజమంటున్నాయి. ఇక జగన్ ప్రజల వద్దకు రావాలని చూస్తున్నారు. ఏపీలో ఇరవై ఆరు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. అలా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో జగన్ బస్సు యాత్ర చేస్తారని, పార్టీ పరిస్థితిని సమీక్షించుకుంటూ వీలున్న చోటల్లా జనాలతో కనెక్ట్ అవుతారని అంటున్నారు. ఈ విధంగా వారానికి నాలుగైదు రోజుల పాటు ఆయన పార్లమెంట్ నియోజకవర్గంలో బస్సు ద్వారా పర్యటిస్తారని అంటున్నారు. పార్టీ గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది, నాయకుల పనితీరు ఏంటి, కేడర్ మనోభావాలు ఎలా ఉన్నాయి, ప్రత్యర్థి పార్టీల బలాలు బలహీనతలు ఏంటని కూడా జగన్ పూర్తిగా స్వయంగా అధ్యయనం చేస్తారని అంటున్నారు. ఇక వైసీపీ ప్లీనరీని కూడా రెండు వేల ఇరవై ఆరులో ఘనంగా నిర్వహిస్తారని అంటున్నారు. జూలైలో వైఎస్ఆర్ జయంతి సందర్భంగా రెండు రోజుల పాటు జరుగుతుందని అంటున్నారు. రెండు వేల ఇరవై రెండు జూలైలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో గొప్పగా ప్లీనరీ సాగింది. ఆ తర్వాత మళ్లీ నిర్వహించింది లేదు. అయితే ఈసారి ప్రతిపక్షంలో ఉండడంతో కేడర్లో ఊపు తీసుకుని వచ్చేందుకు బ్రహ్మాండంగా నిర్వహించాలని జగన్ చూస్తున్నారని అంటున్నారు. ఇక జగన్ పాదయాత్రను రెండు వేల ఇరవై ఏడులో ప్రారంభిస్తారని అంటున్నారు. దీనికి సంబంధించిన విషయాలను కూడా ప్లీనరీలో చర్చిస్తారని అంటున్నారు. ఆ మీదట ఏకంగా ఐదు వేల కిలోమీటర్లతో భారీ పాదయాత్రకు జగన్ శ్రీకారం చుడతారని అంటున్నారు. ఈసారి రెండేళ్లకు పైగా పాదయాత్ర సాగుతుందని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఈ పాదయాత్ర ఒక బూస్ట్గా పనిచేస్తుందని జగన్ నమ్ముతున్నారు. ఇక పార్టీని ముందు పటిష్టం చేయడం కోసం జగన్ చూస్తున్నారు. బూత్ నుంచి రాష్ట్రంలో పార్టీ అత్యున్నత వేదిక అయిన పీఏసీ దాకా పార్టీకి కొత్త నాయకత్వాన్ని, యువ నాయకత్వాన్ని ఇవ్వాలని జగన్ భావిస్తున్నారని అంటున్నారు. సీనియర్ల సేవలను ఉపయోగించుకుంటూనే పార్టీలో యంగ్ బ్లడ్ని తీసుకురావాలని చూస్తున్నారని అంటున్నారు. మొత్తం మీద చూస్తే వైసీపీలో ఇన్నాళ్లు సాగుతున్న సైలెంట్కి చెక్ పెడుతూ రెండు వేల ఇరవై ఆరులో జగన్ బస్సు దూసుకుని వస్తుందని అంటున్నారు. చూడాలి మరి.